సలార్ ఫస్ట్ ట్రైలర్ అయితే ఫ్యాన్స్ పెట్టుకున్న అంచనాలను, వాటి స్థాయిని అందుకోలేకపోయిందని కొన్ని కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యాయన్నమాట. అయితే ప్రభాస్ క్యారెక్టర్ కంటే పృథ్వీరాజ్ క్యారెక్టర్ని ఎక్కువగా హైలైట్ చేసి అతని పాత్రని ఎక్కువగా ఆ ట్రైలర్లో చూపించడం జరిగిందనమాట. అయితే పృథ్వీరాజ్ క్యారెక్టర్ ప్రభాస్ క్యారెక్టర్ని డామినేట్ చేసేలా ప్రతి ఒక్కరికి కనిపించడం జరిగింది. అయితే ఇలాంటి అనుమానాలకు ఫుల్ స్టాప్ పెట్టేస్తూ డైరెక్టర్ ఈ మూవీ నుంచి మరో రిలీజ్ ట్రైలర్ను రిలీజ్ చేయడం జరిగిందనమాట. అందులో ప్రభాస్ క్యారెక్టర్ను హైలైట్ చేస్తూ చూపించిన కొన్ని యాక్షన్ సీన్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. మెస్మరైజింగ్, గూస్ బంప్స్ తెప్పిస్తాయన్నమాట. అయితే ప్రభాస్ని ఎలాగైతే ఫ్యాన్స్ చూడాలనుకున్నారో అలా ఈ ట్రైలర్లో మనకు ప్రశాంత్ నీల్ గారు అయితే చూపించడం జరిగింది. అదేవిధంగా ప్రభాస్ హీరోయిజాన్ని ఒక రేంజ్లో ఎలివేట్ చేస్తూ ఈ మూవీకి ప్రమోషన్సే అవసరం లేదురా, ఈ ట్రైలర్ ఒకటి చాలరా అనేట్టుగా తనని ప్రజెంట్ చేస్తూ ఈ ట్రైలర్లో మనకు చూపించడం జరిగిందనమాట. అయితే ఫస్ట్ ట్రైలర్ కంటే సెకండ్ ట్రైలర్లో మనకు ఎక్కువ పాయింట్స్ని అయితే చూపించడం జరిగింది డైరెక్టర్ ప్రశాంత్ నీల్. అది ఎలా రా అంటే, తన ప్రాణ స్నేహితుడైన వరదరాజ్ మన్నార్ పృథ్వీరాజ్ పిలవనంత వరకు ఒక సామాన్యుడిగా ఉన్న సలార్ ఆ తర్వాత అతని కోసం పోరాడే సమయం వచ్చినప్పుడు తన క్యారెక్టర్ని ఎలా వైల్డ్గా చేంజ్ చేసుకుంటాడో ఇక్కడ మనము మన ఊహలకు అందనంత విధంగా తన క్యారెక్టరైజేషన్ అయితే చూడొచ్చు అనమాట. అయితే ఇక్కడ తన స్నేహితుడి కోసం ఎంతకైనా తెగిస్తాడు, ఎంత దూరమైనా వెళ్తాడు, తన స్నేహితుడికి నచ్చకపోతే ఎవరినైనా అంతం చేస్తాడు అనేలా కొన్ని డైలాగ్స్తో తన క్యారెక్టరైజేషన్ని బలంగా ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగిందనమాట. మరొక విషయం ఏంటంటే, కాన్సర్ ప్రపంచంలో ఇద్దరు మిత్రులు శత్రువులతో ఎలా పోరాటం చేశారు, ఆ రాక్షస ప్రపంచాన్ని ఎలా మార్చారు అనే పాయింట్ను కూడా ఇందులో హైలైట్ చేసి ఎక్స్ట్రాడినరీ సినిమాటోగ్రఫీతో మనకు ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అయితే సలార్ మూవీలో ప్రభాస్ని డైనోసార్తో పోల్చడం జరిగింది. అయితే ఈ ట్రైలర్ చూస్తుంటే ఎక్కడా ఆ విధంగా అనిపించట్లేదన్నమాట. కానీ వరదరాజు మన్నార్కి ప్రభాసే ఒక పెద్ద డైనోసార్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే తన శత్రువులు మొత్తం ఇతర ఇతర దేశాల నుంచి మనుషులను తెప్పించుకుంటారనమాట. కానీ మన వరదరాజు మన్నార్ మాత్రం తన ఫ్రెండును మాత్రమే తెప్పించుకుంటారు. అతనే ఆ శత్రువులను చీల్చి చెండాడే ఒక వైల్డ్ డైనోసార్గా మనకు ఇక్కడ కనిపిస్తాడని ఈ ట్రైలర్లో ఇండైరెక్ట్గా చూపించడం జరుగుతోంది. కేజీఎఫ్ తరహాలో మన ప్రశాంత్ నీల్ ఈ సలార్ మూవీలో కూడా కొన్ని యాక్షన్ సీన్స్ను, కొన్ని ఎపిసోడ్స్ను స్పెషల్గా గట్టిగానే ప్లాన్ చేసినారని తెలుస్తోంది. ఇందులో ప్రభాస్ యాక్షన్ సన్నివేశాలు ఏమాత్రం క్లిక్ అయినా కూడా ఈ మూవీ మొదటి రోజే 100 కోట్ల పైగా కలెక్షన్స్ను రాబట్టే అవకాశం చాలా ఉందన్నమాట. ఇక మొత్తానికి సెకండ్ ట్రైలర్లో ప్రభాస్ క్యారెక్టరైజేషన్ హైలైట్ చేసిన విధానం ఫ్యాన్స్కి చాలా బాగా అయితే నచ్చింది. ఇక సినిమా ఫస్ట్ పార్ట్లో స్నేహితుల కోసం పోరాడే ప్రభాస్ ఆ తర్వాత అతనికి శత్రువుగా మారితే, ఇద్దరు ప్రాణ స్నేహితులు బద్ధ శత్రువులుగా మారితే ఎలా ఉంటుందో అనే అంశాన్ని ఇందులో మనకు హైలైట్ చేసి చూపించబోతున్నట్లు తెలుస్తుంది. మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ట్రైలర్లో మనకు ఒక చున్నీని చేతిలో కట్టుకొని ప్రభాస్ కనిపిస్తారనమాట. ఇది హీరోయిన్ శృతి హాసన్ కోసం స్పెషల్గా ఒక ఫైట్ని డిజైన్ చేసినట్టు ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారనమాట. ఇది ప్రజెంటు మన సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ విషయంపై మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా శృతి హాసన్ కోసమే ఈ మూవీలో ఒక ఫైట్ని డిజైన్ చేశారంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.